హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనము స్నాక్స్ అయితే చేస్తున్నానండి, మురుకులు. ఇవి టీ టైంలో స్నాక్సే కానీ పిల్లలకు లంచ్ బాక్స్ స్నాక్సే కానీ చేసి పెట్టారంటే అద్భుతంగా ఉంటాయి. మళ్ళీ మళ్ళీ కావాలంటారు, అంత రుచిగా ఉంటున్నాయి ఫ్రెండ్స్. ఓకేనా? మీకోసం అయితే ఈ రెసిపీని అయితే పరిచయం చేస్తున్నాను. మూడు టమాటాలు అయితే తీసుకున్నాను. బియ్యం పిండి అండి, ఇందులో ఏం కలపను, ఉప్పు కారం అవి కలుపుతాను కానీ ఇక పిండిలు అయితే కలపను. ఓకేనా? ఈ రెసిపీ మొత్తం చూసి వీడియో ఎలా ఉందో కామెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. ముందుగా అయితే మనము టమాటాలని కట్ చేసుకోవాలి. పిండిని పక్కకు పెట్టి టమాటాలు అయితే తీసుకుంటున్నాను. అబ్బో. ఇప్పుడు వీటిని కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. టమాటాలు నేనైతే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ మూత పెట్టి మిక్సీ జార్ మూత పెట్టుకొని ఇంకా మిక్సీకి అయితే పట్టుకుందాము. చూడండి, టమాటో ప్యూరీ అయితే రెడీ అయింది. ఇప్పుడు మిక్సీ ఆఫ్ చేసుకొని ఈ ప్యూరీని ఒక గిన్నెలోకి అయితే వేసుకుందాము. ఒక గిన్నెలో పోసుకోవాలండి. గిన్నెలో పోసుకొని ఒక పావు టీ గ్లాస్ వరకు నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకున్నాక వీటిని గోరువెచ్చగా కాగబెట్టుకోవాలి ఈ టమాటా రసాన్ని. ఇందులోనైతే ఏం కలపలేదండి ఇంకా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పొయ్యి మీద అయితే పెట్టుకోవాలి ఈ టమాటా రసాన్ని. ఈ టమాటా రసం కాగే అంతలా మనము పిండిని అయితే ఉప్పు కారం వేసి అయితే ఒకసారి కలుపుకుందాము. ఒక గిన్నె అయితే తీసుకున్నాను. ఈ గిన్నెలోకి కొలతతోటి బియ్యపిండి అయితే తీసుకుంటున్నాను. ఇదైతే కొలతకు పెట్టుకున్నాను.
మూడు అయితే తీసుకున్నాను. మూడు కప్పులు అయితే బియ్యం పిండి తీసుకున్నాను. మూడు కప్పుల బియ్యం పిండికి నువ్వులు మీ ఆప్షనల్ అండి. నువ్వులు one and half tablespoon. ఓమ తప్పకుండా ఉండాలండి, మనం ఏ స్నాక్స్ చేసుకున్నా ఓమ ఉండాలి. పావు టేబుల్ స్పూన్. ఇలా కొంచెం క్రష్ చేసి చేతులలో ఇట్లా చేసి ఇలా వేస్తే ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడు ఉప్పు వేసుకుందాం. రుచికి సరిపడు ఉప్పు, కారపొడి, అలాగే రుచికి సరిపడు కారపొడి ఇవి వేసుకొని పిండిని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి టమాటా రసాన్ని అయితే పోద్దాము. చూడండి, టమాటా రసం అయితే మంచిగా వేడైంది. వేడయ్యాక ఇప్పుడు ఇందులోకి పోసుకుందాం. ఈ పిండిలోకి ఒక జాలిగంట తీసుకొని ఇందులోకి టమాటా రసాన్ని వడగట్టుకోవాలి. నేను తీసుకున్న టమాటా రసము కరెక్ట్ సరిపోయింది సరిపోతుంది అని అనుకుంటున్నాను. ఒకవేళ సరిపోకపోతే కొంచెం గోరువెచ్చని నీళ్ళైనా కలుపుకోవచ్చు. కానీ టమాటా రసంలో వేడి వాటర్ ఎక్కువైనాయి అనుకో, వేడి చేసుకుంటప్పుడు మళ్ళీ వేస్ట్ అయిపోతుంది, రసం వేస్ట్ అయిపోతుందని ఇలా కొంచెమే వాటర్ పోసి కాగబెట్టుకోవాలన్నట్టు. ఈ టమాటాలో ఇలా ఇలా మడ్డి వస్తే ఇలా వడగట్టుకొని పడేసుకోవాలి, అంటే తీసి పక్కకు పెట్టుకోవాలన్నట్టు. ఇప్పుడు ఈ పిండిని కొంచెం వేడిగా ఉంటే స్పూన్ తోటైనా కలుపుకోవచ్చు. ఇలా పిండిని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఉప్పు కారం కలిసిందా లేదా అని ఒక్కసారి చెక్ చేసుకుందాము. ఉప్పు కారం కలవకపోతే ఇంక కొంచెం ఉప్పు కారం వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను తీసుకున్న ఉప్పు అయితే కరెక్ట్ సరిపోయింది. ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ ఈ పిండిని అయితే కలుపుకోవాలి.
చేతులతోటి పిండిని అయితే ఇలా మంచిగా ముద్దకొచ్చేటట్టు ఇలా కలుపుకోవాలి. ఈ విధంగా ఉండాలండి పిండి. ఇలా ఇలా పిండి కలపడం అయితే అయిపోయింది. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడు నూనె అయితే వేడి చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి అయితే పెట్టుకోవాలి. కడాయిని అయితే శుభ్రంగా కడుక్కొని అయితే పెట్టుకున్నాను, వాటర్ గిట్ల లేకుండా. ఓకేనా? వాటర్ ఉంటే వంపేసుకొని దీన్ని వేడి చేసుకోవాలి ముందు. కడాయి వేడయ్యాక డీప్ ఫ్రైకి సరిపడు నూనె పోసుకుందాము. నూనె అయితే కాగుతుందండి. కాగిందా లేదా చెక్ చేసుకోవడానికి చిన్న పిండి ముద్దనైతే ఇందులో వేసుకోవాలి. చూడండి, ఇక్కడ బుడగలు బుడగలు వస్తుంది కదా, కాగిందన్నట్టు నూనె. ఇప్పుడు మురుకులు చేసుకుందాము. ముందుగల మురుకుల పావులకి కొంచెం నూనె పెట్టుకోవాలి. ఒక్కసారి పెట్టుకుంటే సరిపోతుందండి. కొంచెం వేళ్ళ కంటించుకొని పెట్టుకోవాలి. దీనికి కూడా ప్లేట్కి కూడా. ఇప్పుడు ప్లేట్ని ఇందులో వేసుకొని దీనికి ఫిట్ చేసుకోవాలి, టైట్ చేసుకోవాలి అన్నట్టు. ఇలా టైట్ చేసుకున్నాక ఇప్పుడు కలిపి పెట్టుకున్న పిండిని ఈ పావులో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఒక గంట తీసుకుంటున్నానండి మనం అప్పాలు తీసుకోవడానికి. ఈ గంట పైన ప్రెస్ చేసుకోవడమే. ఇలా గంట పైన ప్రెస్ చేసుకుంటే మంచిగా రౌండ్గా వస్తాయండి. చూడండి, ఇలా రౌండ్గా మంచిగా నీట్గా వస్తాయి. ఇవి నూనెలో వేసుకుంటే కూడా బాగా వస్తాయి. ఇలా ఒక రెండు మూడు వేసుకోవాలండి. రెండు మూడు వేసుకొని నూనెలో వేసుకుందాం.
నూనెలో వేసుకోవాలి. చూడండి, ఈ గంటెతోటి తెచ్చి ఇలా వేసుకుంటే ఈజీగా వచ్చేస్తాయి. ఇలా ఒక మూడు నాలుగు వేసుకుంటే సరిపోతాయి. ఈ ప్యాన్లో పట్టి అన్నీ వేసుకోవాలి అంతే. వేసుకోగానే ఎంబడే కదిలించొద్దండి, ఇరిగిపోతాయి. కొంచెం ఇలా వేసుకున్నాక ఇలా కొంచెం ఇలా సౌండ్ వస్తాయి కదా, ఇప్పుడు తిప్పేసుకోవాలి వీటిని. ఇలా కొడితే మనకి ఇలా సౌండ్ వస్తాయి కదా, ఇలా మొత్తం నూనెలో నుండి మనకు ఈ జంతికలు అయితే కనిపించాలి. కనిపించినాక ఇంకా వీటిని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవడమే. ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. మంచి ఎంత నీట్గా వస్తున్నాయో చూడండి. ఇందులోనే డైరెక్ట్ వేయకుండా ఇలా శుభకార్యాలకైనా దేనితోటైనా ఈ విధంగా చేయండి ఫ్రెండ్స్. ఇలా చేస్తే మీకు నూనె కూడా పైకి చిల్లకుంటుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మన మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవ్వి ఫాలో అవ్వడం కోసం సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఓకేనా, బాయ్ బాయ్. మరి.